హాయ్ అందరికీ. ఇవాళ మనం ఒక హాట్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే ఇంటర్లింక్ వీసా కార్డ్. ఇది నిజమా, ఫేకా? అసలు దీని వెనకున్న కథేంటి? రండి, మొత్తం క్లియర్గా తెలుసుకుందాం.
అవును, మీరు విన్నది నిజమే. అరే, ఇదంతా ఉత్తదే, ఫేక్ అని చాలామంది అనుకున్నారు కదా. కానీ లేటెస్ట్ అప్డేట్ చూస్తే మాత్రం నిజంగా షాక్ అవుతారు. ఈ కథలో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
సో అందరి మైండ్లో ఉన్న మెయిన్ క్వశ్చన్ ఇదే. అసలు ఈ ఇంటర్లింక్ వీసా కార్డ్ నిజంగా పనిచేస్తుందా? సోషల్ మీడియాలో అయితే రకరకాల మాటలు వినిపిస్తున్నాయి. మరి ఇందులో నిజమెంత? ఇది జస్ట్ ఒక హైప్ మాత్రమేనా? పదండి, ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం.
సరే, ముందుగా లేటెస్ట్ అప్డేట్ ఏంటో చూద్దాం. పక్కన వినిపించే రూమర్స్ అన్నీ కాసేపు మర్చిపోండి. ఫ్యాక్ట్స్ ఆధారంగా అసలు ఏం జరుగుతోందో క్లియర్గా అనలైజ్ చేద్దాం.
చూడండి, ఇక్కడ రెండు విషయాలున్నాయి. ఒక పక్కేమో ఈ కార్డ్ అదిరిపోతుంది, బోలెడు బెనిఫిట్స్ ఉన్నాయని తెగ ప్రచారం జరుగుతోంది. కానీ మరోపక్క రియాలిటీ ఏంటి? నిజం చెప్పాలంటే ఇప్పటివరకున్న సమాచారం ప్రకారం ఈ కార్డ్ ఎలా పనిచేస్తోందనే దానిపై ఇంకా పూర్తి క్లారిటీ లేదు. సో ఈ ప్రచారానికి వాస్తవానికి మధ్య ఉన్న తేడాను మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ కార్డ్ సంగతి కాసేపు పక్కన పెడదాం. ఎందుకంటే దీనికంటే పెద్ద ప్రమాదం ఒకటి మన ముందుంది. అదేంటంటే ఇంటర్లింక్ పేరు చెప్పి జరుగుతున్న స్కాములు. వీటి గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి.
అయితే ఈ స్కామ్లలో వాలెట్ కనెక్ట్ స్కామ్స్ అనేవి చాలా డేంజరస్. అసలు ఇవి ఎలా పనిచేస్తాయంటే, స్కామర్స్ మనకి ఒక లింక్ పంపిస్తారు. అది చూడటానికి అచ్చం ఒరిజినల్ వెబ్సైట్ లాగే ఉంటుంది. మనం దాన్ని నమ్మి మన వాలెట్ను కనెక్ట్ చేశామో అంతే సంగతులు. మనకు తెలియకుండానే మన వాలెట్లో ఉన్నదంతా ఖాళీ అయిపోతుంది. చాలా తెలివిగా చేస్తారీ మోసం. ఈ మోసాలు రకరకాలుగా ఉంటాయి, జాగ్రత్త. ఉదాహరణకి కార్డ్ యాక్టివేట్ చేస్తామని చెప్పి ఫేక్ వెబ్సైట్స్ క్రియేట్ చేస్తారు. సోషల్ మీడియాలో అంటే వాట్సాప్, టెలిగ్రామ్లో ఏవేవో లింక్స్ షేర్ చేస్తుంటారు. అనుమానంగా వాలెట్ కనెక్ట్ చేయమని పాపప్స్ వస్తాయి. కొంతమందైతే మేం సపోర్ట్ టీమ్ అని చెప్పి మన ప్రైవేట్ కీలు, సీడ్ ఫ్రేజులు అడుగుతారు. ఇవన్నీ పక్కా స్కామ్స్. సో ఇలాంటివి కనిపిస్తే వెంటనే అలర్ట్ అవ్వాలి.
సరే, ఇంతకీ ఈ స్కామ్ల నుంచి మన ఆస్తుల్ని, ముఖ్యంగా మన ITL టోకన్స్ని ఎలా కాపాడుకోవాలి? ఇప్పుడు కొన్ని చాలా ఇంపార్టెంట్ సేఫ్టీ టిప్స్ గురించి మాట్లాడుకుందాం.
చూడండి, మన వాలెట్ను సేఫ్గా ఉంచుకోవడానికి ఓ 4 సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్, ఏ వెబ్సైట్కైనా వాలెట్ కనెక్ట్ చేసే ముందు ఆ URL కరెక్ట్గా ఉందో లేదో ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. సెకండ్, మీకు తెలియని లేదా అనుమానం వచ్చిన ఏ ట్రాన్సాక్షన్ను అస్సలు యాక్సెప్ట్ చేయొద్దు. థర్డ్, ఇది చాలా చాలా ముఖ్యం, మీ ప్రైవేట్ కీ లేదా సీడ్ ఫ్రేజ్ను ఎవ్వరితో ఎప్పటికీ షేర్ చేసుకోవద్దు. ఇక ఫైనల్గా మీరు వాడని వెబ్సైట్స్ నుంచి మీ వాలెట్ కనెక్షన్స్ని రెగ్యులర్గా డిస్కనెక్ట్ చేస్తూ ఉండండి. ఈ మాత్రం జాగ్రత్తలు తీసుకుంటే చాలు, చాలా వరకు సేఫ్గా ఉండొచ్చు.
రైట్, ఇక ఫైనల్ పాయింట్కి వచ్చేద్దాం. ఇన్ని విషయాలు మాట్లాడుకున్నాక మనం గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత కీలకమైన విషయం ఒకటే ఒకటుంది. అదేంటంటే కేవలం అఫీషియల్ సోర్సెస్ను మాత్రమే నమ్మడం.
ఏదైనా న్యూస్ వచ్చినా, అప్డేట్ వచ్చినా అది అఫీషియల్ ఛానల్స్ నుంచి వచ్చిందా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవాలి. అంటే INTERLINK వాళ్ల అఫీషియల్ వెబ్సైట్, ట్విట్టర్ హ్యాండిల్ లేదా వాళ్ల అఫీషియల్ టెలిగ్రామ్ గ్రూప్ ఇలాంటి వాటినే ఫాలో అవ్వాలి. అంతేకాని వాట్సాప్లో ఎవరో పంపించిన ఫార్వర్డ్ మెసేజ్ని గుడ్డినా నమ్మేస్తేనే అసలు సమస్య మొదలవుతుంది. చాలామంది ఇలాగే మోసపోతున్నారు.
చూడండి, ఈ విషయాలన్నీ చెప్పడానికి కారణం అందరిలోనూ ఒక అవేర్నెస్ తీసుకురావడం, ఈ స్కామ్ల బారిన పడకుండా కాపాడటమే. మన దగ్గర సరైన ఇన్ఫర్మేషన్ ఉంటేనే మనం సేఫ్గా ఉంటాం. సో దయచేసి ఈ సమాచారాన్ని మీకు తెలిసిన వాళ్ళందరితో షేర్ చేయండి. వాళ్లను కూడా ఈ స్కామ్ల నుంచి కాపాడండి.
సో ఫైనల్గా అడిగే ప్రశ్న ఒకటే. ఇవన్నీ విన్న తర్వాత మన ఇన్వెస్ట్మెంట్స్ని, మన ఆస్తుల్ని కాపాడుకోవడానికి మనం రెడీగా ఉన్నామా? ఎందుకంటే గుర్తుంచుకోండి, మన సేఫ్టీ మన చేతుల్లోనే ఉంటుంది.